జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భరనాశో ముకుందః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. మహానుభావుడు పోతనామాత్యుల వారు కేవలం కొద్ది ఎకరాల పొలాన్ని కష్టపడి దున్నుకుని మనం ఈ భాగవతాన్ని ఆంధ్రీకరించి ఆయనకి ఎదురొచ్చి ఇంటికొచ్చి కేవలం ఈ భాగవతాన్ని నువ్వు మాకు అంకితం చేసినంత మాత్రం చేత నీకు విశేషమైనటువంటి ధనరాశులిస్తామని వెంటపడినటువంటి మహారాజుల్ని కూడా తృణీకరించి నా చేత పలికించిన రామచంద్రమూర్తి ఎవరున్నారో ఆ రామచంద్రమూర్తికే దీన్ని అంకితం ఇస్తానని అంకితం ఇచ్చుకున్న ఒక మహాపురుషుడి చేత రచింపబడిన భాగవతాన్ని 42 రోజుల పాటు నా చేత అందులో కొంత భాగాన్ని స్వామి ప్రవచనం చేయించాడు. నా జీవితానికి ఇంకింతకన్నా ఏం కావాలి? నేను ఒక గొప్ప సౌభాగ్యాన్ని పొందాను. కాబట్టి నేను మీ మనస్సు కష్టపెట్టాలని కాదు, లేకపోతే మీరు ఏదో నాకు ఒక వస్త్రం ఏదో ఇస్తే దాన్ని బలవంతంగా నాకు వద్దు అని అనడంలో మీ మనస్సు ఖేద పెట్టాలన్నది నా భావన కాదు. కానీ అంతటి మహానుభావుడు, అంతటి నిస్వార్థపరుడైనటువంటి పోతనామాత్యుల వారంటే నాకు ఎనలేని గౌరవం, భక్తి ఉన్నాయి. పోతనగారి భాగవతం చెప్పినప్పుడైతే అసలు నేను యథార్థానికి 42 రోజులు నడిచి వచ్చి నడిచి వెళ్ళాలనుకున్నాను. కానీ అది ఆఫీసు, ఇల్లు, పరుగు, టైం లేకపోవడం, దీంతో కారు మీద వచ్చి కారు మీద వెళ్ళడం పెద్ద విశేషం కాదనుకోండి. కానీ కనీసం అంతటి మహాపురుషుడి యొక్క భాగవతం ప్రవచనం చేసి దాని మీద నేను ఏమి పుచ్చుకున్నా నా మనస్సుకి కించెత్ ఇది నేను చెయ్యదగిన పైన పోతన గారి భాగవతం చెప్పి అని ఎదురు తిరుగుతున్నటువంటి సందర్భం చేత నేను ఏం వద్దన్నాను. అందుకని మీరు మనస్సు కష్టపెట్టుకోకండి, కోటేశ్వరరావు ఇలా అన్నారేమిటి అని. ఒకవేళ అంతకా కాదు, నాకు కోటేశ్వరరావు మేము భాగవతం విన్నాం కదా మేము ఇవ్వాలి అని కొంతమంది మనస్సులో బాగా రూఢిగా ఏమైనా మీరు అభిప్రాయం చేసుకుని ఉంటే నాదొక ప్రార్థన, ఈశ్వరుడికి ఇస్తే నాకన్నా ఎక్కువ ఇచ్చినట్టే. మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది అయ్యప్ప స్వామి వారి హుండీలో వేసేసి. అందుకని దయచేసి ఈ ఒక్కసారికి నా మాట మన్నించవలసిందిగా మిమ్మల్ని కైమోక్షి ప్రార్థన చేస్తున్నాను. అందులో అహంకారం కానీ లేకపోతే అదేదో దానివల్ల నేను పెద్ద గొప్పవాళ్లాగా ఆవిష్కరించాలని కానీ నా ప్రయత్నం కాదు. పోతన గారి యొక్క గొప్పతనాన్ని నిలబెట్టాలి అని. రెండు, నాకు ఈశ్వరుడు అన్నీ ఇచ్చాడు. ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం, మీ అందరికీ తెలిసి నేను అస్తమానం చెప్తూ ఉంటాను. స్వామి నన్ను చతుర్భుజుణ్ణి చేశాడు, ఉన్నది ఇద్దరు పిల్లలు, ఇద్దరం సంపాదిస్తున్నాం. ఏమిటి పట్టుకెళ్ళిపోతావు, ఏమిటి పట్టుకెళ్ళిపోతావు అని పురాణాల్లో చెప్పి చెప్పి నేను పట్టుకెళ్ళి ఏం దాచను, చాలు. నేను జీవించి ఉన్నంత కాలం ఆరోగ్యం నిలబడి, నేను తినడానికి లోటు లేకుండా, కట్టుకోవడానికి బట్టకి లోటు లేకుండా, ఆయురారోగ్యాలతో ఉండి నా చిట్ట చివర ఊపిరి వరకు ఈశ్వరుడి గురించి నేను స్తోత్రం చేసుకోగలిగితే నా జన్మకంతకన్నా సార్థకత లేదు. హరి ఓం. భాగవత ప్రవచనానికి సంబంధించినంత వరకు కృష్ణ భగవానుడి యొక్క లీలల గురించి, కృష్ణ భగవానుడు చేసినటువంటి అనేకమైన విశేషముల గురించి మీకు చెప్పి ఉన్నాను. అందుచేత ఇవాళ నేను బలరాముడి యొక్క లీలల గురించి ఒక రెండు మాటలు చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి ఆ బలరాముడు చేసినటువంటి కొన్ని కొన్ని లీలల గురించి ఇవాళ నేను మీకు విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. అందులో నేను స్కందము వరుస పాటించకుండా ఒక్కొక్కసారి అటు ఇటు అడుగు వేసే ప్రయత్నం చేస్తాను. నాకు ఈ కోరిక ఎందుకు పుట్టిందంటే, నిన్న దశావతారాల్లో బలరాముడిని చూసిన తర్వాత అయ్యో బలరాముడి గురించి నేను ఒక రెండు మాటలు చెప్తే బాగుండేమో అని అనిపించింది. అందుకని ఇవాళ ఆ సబ్జెక్ట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను. దుర్యోధనుడికి ఒక కుమార్తె, ఆవిడ పేరు లక్షణ. ఆ లక్షణ అనబడేటటువంటి కన్యకి ఒకానొక సమయంలో వివాహాన్ని నిర్ణయం చేశారు. నిర్ణయం చేస్తుంటే రాజుల యొక్క కుమార్తెల్ని వివాహం చేసుకోవడం అంటే ఎవరైతే వాళ్ళు వీర్యశుల్కలుగా కూడా ప్రకటిస్తూ ఉంటారో, అంటే వాళ్ళు నిర్ణయించినటువంటి ఆ ఫణముగా దీన్ని పెడతారో, అనగా రామచంద్రమూర్తి ఒక శివధనస్సుని ఎక్కుపెట్టి సీతమ్మ తల్లిని వివాహం చేసుకున్నటువంటి రీతిలో ఒక్కొక్కసారి వీర్యశుల్కగా ప్రకటింపబడినటువంటి కన్యని రాజులు చేపడుతూ ఉంటారు. తమ యొక్క వీరత్వాన్ని ప్రకటించి కూడా ఆడపిల్లని చేపడుతూ ఉంటారు. అలా కృష్ణ పరమాత్మ యొక్క కుమారుడైనటువంటి సాంబుడు దుర్యోధనుడి కుమార్తె అయినటువంటి లక్షణ వివాహం జరుగుతుండగా తన వీరత్వాన్ని ప్రకటించి ఆమెని తీసుకుని ద్వారకానగరం వైపుకి వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే దుర్యోధనుడు, మన దగ్గర ఉండేటటువంటి బలగాలు సామాన్యమైనటువంటి బలగాలు కావు, కాబట్టి వెంటనే భీష్మ, ద్రోణ, కర్ణ, కృపాచార్యుల వంటి అతిరథ మహారథులు ఉన్నటువంటి సేనా విభాగం మంది, ఇటువంటి వాళ్ళున్న చోట దుర్యోధనుడి కుమార్తె అయినటువంటి లక్షణని ఆ సాంబుడు తీసుకెళ్లడం, దాన్ని మనం ఉపేక్షించడం తగని పని, కాబట్టి అందరూ సైన్యంతో వెళ్ళి ఆయన్ని ప్రతిఘటించండి అన్నాడు. ఇంతమంది సైన్యం వెళ్ళి ప్రతిఘటించినా సరే ఒక్క సాంబుడు వాళ్ళందరితో ఎంత గొప్ప యుద్ధం చేశాడంటే, సాంబుడు వేసినటువంటి బాణముల చేత దెబ్బతిన్న కౌరవుల యొక్క శరీరములన్నీ కూడా పూచినటువంటి కింశుక వృక్షములలా కనపడ్డాయి. అంటే రక్తధారలతో తడిసిపోయి ఉన్నాయి. అటువంటి యుద్ధం చేశాడు. ఆ సాంబుణ్ణి ఓడించలేక అందరి వీరులు కలిసి ఏకకాలమునందు అభిమన్యుడి మీద దాడి చేసినట్టుగా వచ్చి సాంబుడి మీద పడ్డారు. పడి ఆయన ధనస్సు విరిచేసి, ఆయన అశ్వములను కూలత్రోసి, ఆయన సారథిని నిర్జించి, రథాన్ని పడగొట్టి సాంబుణ్ణి, సాంబుడు తీసుకుపోతున్నటువంటి కన్య అయిన లక్షణని ఇద్దరిని బంధించి తీసుకొచ్చి దుర్యోధనుడికి అందజేశారు. ఆయన వాళ్ళిద్దరినీ ఖైదు చేశారు. ఈ వార్త ద్వారకా నగరానికి చేరింది. నారద మహర్షి వెళ్ళి చెప్పారు. చెబితే వెంటనే కృష్ణ భగవానుడు సర్వసైన్యములతోటి కూడా దుర్యోధనుడి మీద యుద్ధానికి బయలుదేరుతున్నాడు. బలరాముడికి కౌరవులంటే కించిత్ పక్షపాతం, ఎందుకంటే దుర్యోధనుడు తన దగ్గర శిష్యరికం చేసినవాడు. అందుచేత ఈ మాత్రం దానికి యుద్ధం వరకు ఎందుకు, ఇక్కడ ఉండేటటువంటి యాదవ పెద్దల్ని తీసుకుని నేను అక్కడికి వెడతాను, వెళ్ళి దుర్యోధనుడికి నాలుగు మంచి మాటలు చెప్పి ఆ లక్షణని మళ్ళీ మన కోడలుగా తీసుకొస్తాను అని చెప్పి పెద్దలతో కలిసి రథం ఎక్కి బయలుదేరాడు. వెళ్ళి ఆ ఊరిలోకి ప్రవేశించకుండా ఊరికి మొగన, అంటే ఊరి యొక్క పొలిమేరలో ఉండేటటువంటి ఒక ఉద్యానవనంలో విడిది చేశారు. చేసి ఒక చెట్టు కింద కూర్చుని తనతో వచ్చినటువంటి మహాభాగవతులైనటువంటి వారందరూ చుట్టూ పరివేష్టిస్తుంటే నక్షత్ర మండలం మధ్యలో చంద్రుడు ఎలా ఉంటాడో అలా ప్రకాశించాడు బలరాముడు. ఆయన గురించి చెప్తూ పోతన గారు ఒక మాట అంటారు, బలము మిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు. బలరాముని యొక్క బలం అంతా ఇంత అని చెప్పలేము, అంతటి మహాబలవంతుడు. అందుచేత ఎప్పుడైతే ఆయన వచ్చి తన దగ్గర ఉండేటటువంటి ఉద్ధవుడిని నిరంతరము కృష్ణ భగవానుడితో ఉంటాడు. భాగవతంలో అవతార పరిసమాప్తి చేసే ముందు కృష్ణ భగవానుడు ఉద్ధవుణ్ణి పిలిచి వేదాంత బోధ చేస్తాడు. చాలా అద్భుతంగా ఉంటుంది అది. అందుకని ఆ ఉద్ధవుణ్ణి రాయబారిగా పంపారు. పంపితే ఆ ఉద్ధవుడు వెళ్ళి ఒక మాట చెప్పాడు. మీ అందరి చేత పూజింపబడవలసినటువంటి వాడైనటువంటి బలరాముడు పెద్దలైనటువంటి వారితో ఇవాళ ఈ పట్టణానికి విచ్చేసి హస్తినాపురానికి దూరంగా ఉన్నటువంటి ఒక ఉద్యానవనంలో విడిది చేసి ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయన్ని సేవించవలసింది అని చెప్పాడు. బలరాముడు వచ్చాడని తెలియగానే దుర్యోధనుడు కౌరవ పెద్దల్ని తీసుకుని ఉద్యానవనానికి వెళ్ళాడు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు, వారిని సేవించాడు. కొంతమంది యొక్క ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంటుంది. వాళ్ళు సేవించరా అంటే సేవిస్తారు, వాళ్ళు నమస్కారం చేయరా అంటే నమస్కారం చేస్తారు, వాళ్ళు భక్తితో ఉండరా అంటే చాలా భక్తిగా ఉంటారు. కానీ వాళ్ళ ధూర్తతనంలో మాత్రం ఇంత కూడా మార్పు ఉండదు, అంతే ధూర్తతనంతో ఉంటారు. అలాంటి వాళ్ళల్లో దుర్యోధనుడు ఒకడు. చాలా గమ్మత్తుగా ఉంటుంది ఆయన ప్రవర్తన. కాబట్టి అక్కడికి వచ్చి కూర్చుని బలరాముణ్ణి పొగిడాడు. ఇంత సేవించిన తరువాత బలరాముడు అన్నాడు, నా తమ్ముడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క కుమారుడైన సాంబుడు నీ కుమార్తె అయిన లక్షణని చేపట్టాలని ప్రయత్నం చేస్తుంటే నిగ్రహించి వాళ్ళని ఖైదు చేశావని తెలిసింది. అందుచేత నా కుమారుడు అనగా తమ్ముడు కుమారుణ్ణి కోడల్ని విడిచిపెట్టి నాతో పంపు అని అడిగాడు. అడిగితే వెంటనే దుర్యోధనుడు మాట్లాడిన మాట ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కొంతమంది చాలా స్నేహంగా ఉంటారు, చాలా పెద్దరికంతో పెద్దరికాన్ని గౌరవించిన వారిలా ఉంటారు. కానీ ఒక్కొక్క సందర్భంలో వాళ్ళ ప్రవర్తన చూస్తే వీళ్ళు గౌరవంగా ప్రవర్తిస్తారనుకోవాలా, లేకపోతే అసలు సహజంగా చాలా మౌఢ్యం ఉన్న వాళ్ళు అనుకోవాలా అన్నది అర్థం కాదు. ఆ దుర్యోధనుడి ప్రవర్తన ఎలా ఉంటుందో చూడండి. అను మాటలు విని కౌరవ కౌరవ జననాయకుడు ఆత్మనలిగి చాలు బురే ఏమనగలదు కలగతి చక్కన కాలంతొడుగు పాదుకలు తలకెక్కెన్ అన్నాడు. ఏం చెప్పనయ్యా బలరామ, కాలగతిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. మేమెక్కడా, యాదవులు మీరెక్కడా, పశువుల్ని తోలుకునే వాళ్ళు మీరు, మీకు రాజ్యాధికారం లేదు, మీకు మా పిల్ల కావలసి వచ్చిందా, పోన్లే గురువు కదా అని చెప్పి ఉద్యానవనానికి వచ్చి గౌరవించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చానని నాకు ఉత్తరం వేస్తున్నావా? నా కూతుర్ని నీ ఇంటి కోడలు చేయనా? నీ మాటలు వింటుంటే నాకేమనిపిస్తోందో తెలుసా? కాలగతి అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంది. కాళ్ళకి తొడుక్కోవలసిన చెప్పులు తలకెక్కాలని కోరుకుంటే ఎలా ఉంటుందో నువ్వు కోరిన కోరిక అలా ఉంది. బలరాముణ్ణి ఉద్దేశించి ఇంత మాట అనడమే ఈ మాట అన్నాడు అని మనము బంధువరసను మన్నించుమన్నను కాదే రాజ్యభోగ గరిమ బొదలి వసుధ పేరు కలిగి వాసికి నిక్కుట తమకు ననుభవింప తగని ఎట్టి. అసలు యాదవులైనటువంటి మీకు రాజ్యాధికారం చేసేటటువంటి అధికారం లేదు యయాతి శాపం చేత. కానీ మీరు రాజులు ధరించేటటువంటి ఛత్రచామరాదులన్నీ ధరిస్తున్నారు, రాజభోగములన్నింటినీ అనుభవిస్తున్నారు, ఇంతటి గౌరవాన్ని పొందారు. దేనివల్ల పొందారు? కృష్ణుణ్ణి చూసి కృష్ణుడని ఎవరూ గౌరవించలేదు, బలరాముణ్ణి చూసి బలరాముడని ఎవరూ గౌరవించలేదు. ఎందుకు గౌరవిస్తున్నారో తెలుసా? కౌరవులతో మీకు సంబంధం ఉంది కాబట్టి, ఏదో దుర్యోధనుడి గురువు గారని మాతో కొంత బంధుత్వం ఉంది కాబట్టి మిమ్మల్ని గౌరవిస్తున్నారు. మమ్మల్ని బట్టి గౌరవిస్తుంటే రాను రాను ఆ గౌరవాన్ని పక్కన పెట్టి మాతోనే వియ్యం ఉందాలన్నంత కోరిక పుట్టిందే నీకు. కాబట్టి ఇది జరిగేటటువంటి పని కాదు, మీ హద్దులో మీరుండడం మంచిది అన్నాడు. ఈ మాట అనగానే అని వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. అక్కడ ఉండలేదు మాట వినడానికి. అది ఆశ్చర్యం. బలరాముడు చెప్పినటువంటి జవాబు వినడానికి కూడా ఆయన లేడు. ఇంకా నీతో మాట్లాడేది ఏమిటని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే బలరాముడు అక్కడున్న కౌరవ పెద్దల్ని చూసి అన్నాడు, ఒంటికి మదం ఎక్కడం అనేటటువంటి దానికి ఉదాహరణ చూడాలంటే ఇదే. దుర్యోధనుడి యొక్క మాట తీరు కౌరవ పెద్దలైనటువంటి మీరు చూశారు కదా, ఎవరి వలన ఎవరికి గౌరవం కలిగింది, ఎవరి వలన ఎవరికి గౌరవం కలిగిందో నేను చెప్తాను వినండని. తన వలన గౌరవం కలిగింది అనడు. పెద్దవాడైన బలరాముడి దగ్గర ఉన్న గొప్పతనం కృష్ణుడి గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన అంటాడు, ఏదేవు భృత్యులై ఇంద్రాది దిక్పాలవరులు భజింతురు వరుసతోడా ఏ దేవు మందిరం వేపారు దేవతా తరుసభా విభవ సుందరత చెంది ఏ దేవు పదయుగం వేప్రొద్దు సేవించు అఖిల జగన్మాతయైన లక్ష్మి ఏ దేవు చారు సమిద్ధ కళాంశ సంభవులము పద్మజ భవులు నేను అట్టి దేవుండు దుష్ట సంహారకుండు హరిముకుందుండు పంపు సేయంగ నొప్పు ఉగ్రసేనుని రాజ్య సమగ్ర గరిమ దార ఇచ్చిన దటతలంప. ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి. ఏ కృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చి నరకాసురుణ్ణి వధించాలి అని అనుకున్నప్పుడు ఇంద్రాది దేవతలు వచ్చి స్తోత్రం చేస్తారో, దేవేంద్రుడంతటి వాడు కూడా ఇవాళ భూలోకంలో తిరుగుతున్నా సరే కృష్ణుడంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడేనని గౌరవించి భజించి స్తోత్రం చేస్తున్నాడో, ఏ పరమేశ్వరుని యొక్క మందిరము, ఏ కృష్ణ పరమాత్మ యొక్క భవనము కల్పవృక్షముల యొక్క తోటయో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కోరిక తీరకపోవడం అన్నది ఉండదో, ఏ మహాత్ముడి యొక్క కను సైగ చేత అందరి కోరికలు తీరుతాయో, ఏ పరమేశ్వరుడి యొక్క పాదయుగళిని ప్రతినిత్యము సేవించాలని లక్ష్మీదేవంతటిది తాపత్రయపడుతుందో, నిరంతరము సేవిస్తోందో, ఏ పరమేశ్వరుని యొక్క అంశభూతముగా నేను చతుర్ముఖ బ్రహ్మ వంటి వారము జన్మించామో అట్టి పరమేశ్వరుడు దుష్ట సంహారకుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనం చేత ఇవాళ ఉగ్రసేనుడు రాజ్యం చేస్తూ ద్వారకా నగరాన్ని ఏలగలుగుతున్నాడు. అది పరమ యథార్థం. ఎందుచేత అంటే జరాసంధుడు యుద్ధానికి వచ్చినప్పుడు నిజంగా మధురా నగరంలోనే ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది నిహతులు కావాలి. కానీ తనకుండేటటువంటి యోగశక్తి చేత, మాయాశక్తి బలం చేత ఒక ఆవు ఒక దూడకి కూడా ప్రాణనష్టం వాటిల్లకుండా సముద్ర గర్భంలో మయుడి చేత ద్వారకానగర నిర్మాణం చేయించి అక్కడికి వాళ్ళని పంపించేసి రక్షించినటువంటి మహానుభావుడు కృష్ణ పరమాత్మ. అటువంటి కృష్ణ పరమాత్మ వలన ద్వారకానగరమునకు మా రాజ్యమునకు ఉగ్రసేనునకు వైభవం వచ్చింది. కానీ ఇవాళ దుర్యోధనుడు అంటున్నాడు, ఆ కృష్ణుడి వలన కాదుట మాకు వైభవం, దుర్యోధనుడితో బంధుత్వం వల్ల మాకు ఇంతటి వైభవం వచ్చిందిట. ఇంతటి దుర్మార్గంగా మాట్లాడేటటువంటి వాడికి తగిన బుద్ధి చెప్పి తీరాలి. ఇటువంటి వాడికి నోటితో చెప్తే తలకెక్కదు. వీడికి ఎటువంటి చేష్టితము చెయ్యాలో ఆ చేష్టితమును చేసి చూపిస్తే వీడి తలకెక్కినటువంటి పొగరు కిందకి దిగుతుంది అని లేచి గంగానది ఒడ్డుకెళ్ళి ఈ హస్తినాపురాన్నంతటినీ కూడా మేడలతో, మిద్దెలతో, ఉద్యానవనాలతో నా నాగలితో పట్టి లాగి తీసుకెళ్లి గంగానదిలో కలిపేస్తానన్నాడు. కలిపేస్తానని తన నాగలిని ఆ హస్తినాపురం నేల లోపల కంటా గుచ్చి లాగాడు. లాగితే సముద్రంలో పడవ తరంగాలకిలా పైకి తేలినట్టు ఇన్ని రాజసౌధములతో ఉద్యానవనములతో ఉండేటటువంటి హస్తినాపురం అలా పైకి లేచింది. లేచి గంగానదిలోకి లాగేస్తున్నాడు.
లాగేస్తుంటే అంతఃపురం కదిలింది. ఏమైందని అడిగాడు. ఏమైంది ఏమిటి, నువ్వు అన్న మాటకి బలరాముడు నాగలికి తగిలించి హస్తినాపురాన్ని గంగలో కలుపుతున్నాడు అన్నాడు. ఇప్పుడు భీష్మ ద్రోణ కృపాచార్యుల వంటి పెద్దలందరినీ తీసుకుని పరుగు పరుగును వచ్చాడు. మహాపురుషులు సాధారణంగా ఎలా ఉంటుందంటే, తామేమి చేతకాని వారిలా, తాము ఒకరిని ఆశ్రయించవలసిన వారిలా ముందు అవతల వారికి చాలా గౌరవం ఇచ్చి చాలా పెద్దరికంతో ప్రవర్తిస్తారు. ఈ వినయం చేతకానితనం చేతకానితనం అనుకున్నారనుకోండి, ఆ చేతకానితనం అనుకున్నది ఆఖరణ ఒక్క రోజున తిరగబడింది అనుకోండి, తిరగబడి నీ హద్దేమిటో నీకు నేను చూపిస్తానన్నాడు అనుకోండి, ఆ రోజున వచ్చి పాదాక్రాంతుడవడం తప్ప వేరే మార్గం ఉండదు. ఆ స్థితి ఎవరూ తెచ్చుకోకూడదు. ఆ తెంపరితనం మంచిది కాదు జీవితంలో.